మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఎందుకంటే 2025 అంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడి వ్యాధిలోను, బాధలోను, కష్టంలోను, దుఃఖంలోను, ఒంటరితనంలోను, ఏ దిక్కు తోచని స్థితిలో అన్ని సమయాల్లో నేనున్నానని నీ చేయి పట్టుకొని నడిపించిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అయితే ఈ 11 నెలలు దేవుడు మనల్ని అన్ని విధాలా కాపాడినందుకు ఎంతైతే thanks చెప్తున్నామో, అలాగే ఎంతో మంది తమ తమ ఆప్తుల్ని కోల్పోయి ఉన్నారు. ఎన్నో కష్టాలు, దుఃఖాలు, వేదనలు, మరి రకరకాల యాక్సిడెంట్స్, భయంకరమైనటువంటి బస్ యాక్సిడెంట్స్, అలాగే ఫ్లైట్ యాక్సిడెంట్స్, అలాగే ట్రైన్స్ యాక్సిడెంట్స్, టూ వీలర్స్, ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు, భయంకరమైనటువంటి ప్రకృతి విపత్తులు, రైతులైతే ఎంతో పంట నష్టపోయి ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి వ్యాధి బాధల్లో ఉన్నవారు, అయ్యా ఎప్పుడు మాకు ఇంకా విడుదల, మరి సంవత్సరం ముగింపుకు వచ్చేసింది, ఇక మాకెప్పుడు విడుదల అంటూ మరి ఎన్నో రకాల బాధల్లో ఉన్నవారు ఉన్నారు. ఈ సంవత్సరం నేను ఖచ్చితంగా ఇది సాధించాలి అని టార్గెట్ పెట్టుకొని, ఒక లక్ష్యం పెట్టుకొని, ఒక గురి కోసం నువ్వు పరిగెడుతూ ఉన్నప్పుడు ఆ గురిని నువ్వు ఒకవేళ చేరలేకపోయావేమో, నిరాశపడవద్దు ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే దేవుడు అన్ని వేళ మనతోనే ఉన్నాడండి. ఒకవేళ ఈ రోజు నువ్వు సాధించలేకపోవచ్చు, ఒకవేళ మంచి ఉద్యోగాన్ని టార్గెట్ పెట్టుకొని సాధించలేకపోయావేమో, నీ కుటుంబంలో ఒక ఆత్మ కోసం సంవత్సరం అంతా పోరాడి పోరాడి కొన్ని సంవత్సరాలుగా ఈ ఆత్మను నాకు ఇవ్వు ప్రభువా అని ఎంతో గోసారుచున్నావేమో, ఎంతో వేసారిపోయావేమో, కానీ నిరాశ పడవద్దు. ఎందుకంటే నీవు ఒకటి అడుగుతుంటే అది పొందుకోలేకపోతున్నావంటే అంతకంటే శ్రేష్టమైనది ఏదో నీకు దేవుడు దాచి ఉంచాడు. దేవుని ఎడల నీ ప్రణాళిక ఎంతో గొప్పగా ఉంటుంది. You are a selected people. నువ్వు సెలెక్ట్ చేయబడ్డావు, నువ్వు ప్రత్యేకించబడ్డావు, నువ్వు దేవుని కోసం ఏర్పాటు చేయబడ్డావు. భయపడవద్దు. ఎందుకంటే జరగటం లేదంటే చాలా మంది నిరాశ పడిపోతున్నారండి. ఈ కార్యం మాకు జరగటం లేదు కదా, దేవుడు మాకు ఏం చేశాడు అంటూ ఎంతో వేదన చెందుతున్నారండి. అలా వద్దు. దేవుడు నీవు ఈ సంవత్సరం అంతా ఒకవేళ మరి వేదనలోనే ఉన్నావేమో, ఇక రాబోయే సంవత్సరము ఇదిగో ఈ డిసెంబర్ నెలలో దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క పుట్టుకను గురించి ఎంతో బాహాటంగా ప్రకటింపబడుతున్నటువంటి మరి ఈ సమయంలో, ఈ డిసెంబర్ నెల ఈ మొదటి రోజు, ఈ ఫస్ట్ డే నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము దేవుడు మరి మనకి ఇస్తుండగా చూద్దాము. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము 16వ వచనంలో చూద్దాము. చూడండి, 16వ వచనంలో, 16వ వచనము త్వరగా చూద్దాం. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూసిరి.
త్వరగా వెళ్ళి, త్వర త్వరగా నేను ఏదో ఒకటి సాధించాలి, త్వర త్వరగా నేను ఏదో ఒకటి చెయ్యాలి, నేను సెటిల్ అవ్వాలి, నా కుటుంబం సెటిల్ అవ్వాలి, నా బిడ్డలు సెటిల్ అవ్వాలి, నా సంఘము అభివృద్ధి చెందాలి, నా ఆధ్యాత్మిక స్పిరిచువల్ లెవెల్స్ పెరగాలి అని త్వర త్వరగా త్వర త్వరగా వెళ్ళాలని నీ ఆధ్యాత్మిక యాత్రను సాగిస్తూ ఉన్నప్పుడు మరి ఇక్కడ మనం చదివినటువంటి మరి ఈ యొక్క సందర్భాన్ని బట్టి లూకా సువార్త 2వ అధ్యాయం 16 వచనంలో వాడు త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువుని చూసినట్లు ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నాడండి చక్కని వాగ్దానము. ఏంటంటే తప్పక నీవు నీ డెస్టినీని, నీ గమ్యాన్ని, నీ దర్శనాన్ని నువ్వు చూస్తావు. నువ్వు ఖచ్చితంగా నువ్వేదైతే చూడాలనుకుంటున్నావో కొన్ని వేల మంది మధ్య ఉండి నేను ఆరాధన చేయాలని ఒక ఆశ కలిగి నువ్వు ఎదురు చూస్తున్నావేమో, ఖచ్చితంగా నువ్వు చూస్తావండి. నా బిడ్డ మంచి ఉద్యోగము చేస్తూ మరి భార్యా బిడ్డలతో సంతోషంగా ఉంటే చూడాలని ఆశపడుతున్నావేమో, నువ్వు చూస్తావు ఖచ్చితంగా. మంచి దినములు చూస్తావు, మంచి సమయమును చూస్తావు, మంచి జరుగుట నీవు చూస్తావు. ఎంతో మరి కాలంగా ఎదురు చూస్తూ ఈ కార్యము జరిగితే బాగుండు నా జీవితంలో అంటూ ఎదురు చూస్తూ ఉన్నావేమో, ఖచ్చితంగా నువ్వు చూస్తావండి. ఒక మంచి గృహం కొనుక్కోవాలనుకుంటున్నావు, ఖచ్చితంగా ఆ యొక్క మంచి దినాన్ని నువ్వు చూస్తావు. నీ భర్తలో, నీ భార్యలో, నీ బిడ్డల్లో, నీ సంఘంలో, నీ సమాజంలో నువ్వు ఏదైతే చూడాలని ఆశ కలిగి ప్రార్థన చేస్తున్నావో ఆ రోజు గొర్రెల కాపర్లు దేవదూత మాట విని లోబడి త్వరపడి వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న యేసుని ఎలాగైతే చూశారో నీవు కూడా నీ లక్ష్యాన్ని చూచెదవు, నీ దర్శనాన్ని చూచెదవు, నీ గమ్యాన్ని చూసెదవు. నీ గమ్యమేదో, నీ లక్ష్యమేదో, నీ దర్శనమేదో ఖచ్చితంగా చూస్తావండి. నువ్వు చూస్తావు. నువ్వు చూడగలిగే దినాన్ని ఆయన నీకు ఇస్తాడు. ఎందుకంటే మరి దేవుడు అంటే ఆయన అంటే ఏంటో సామాన్యంగా మనం అనుకోవద్దండి. ఆయన ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసిన దేవుడు. ఈ రోజు నీ జీవితంలో చిన్న చిన్న విషయాలు ఆయన చేయకుండా ఉంటాడా? నీ బిడ్డ వివాహం విషయంలో ఆయన లేట్ చేస్తున్నాడు అనుకుంటున్నావా? లేదు లేదు, ఆయన గొప్ప కార్యం చేస్తాడు. నీ ఉద్యోగ విషయంలో నువ్వు ఏదైతే డెస్టినీ పెట్టుకున్నావో, ఏదైతే గురి కలిగి ఏదైతే గమ్యాన్ని పెట్టుకొని నువ్వు ఉన్నావో అది నీవు చూస్తావండి, చూస్తావు. ఒక ఉద్యోగము, ఈ ఉద్యోగంలో నేను ఉండాలి, నేను చెయ్యాలి, నాకు కావాలి ప్రభా, ఇది నీ చిత్తమైతే నీ పరిచర్యకు ఆటంకం లేకుండా ఉండునటువంటి ఉద్యోగం అయితే నాకు దయచే ప్రభా అని ఆ దినవల్ల చూస్తావు. ఖచ్చితంగా చేస్తాడు దేవుడు. ఈ యొక్క గొప్ప వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. నువ్వు ఖచ్చితంగా నీ యొక్క లక్ష్యాన్ని చూస్తావు, అది చేరటం, ఆ లక్ష్యాన్ని నువ్వు పొందుకోవటం నువ్వు చూస్తావని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది తండ్రి వారు సాధించాలనుకున్న లక్ష్యము, గురి, ఆ యొక్క తండ్రి అయ్యా ఏవైతే డెస్టినీస్ ఉన్నాయో అవన్నీ పొందుకోలేక ఈ సంవత్సరం అంతా ఈ 11 నెలలు వారు ఎంతో నిరాశపడ్డారేమో, కానీ ఈ రోజు నువ్వు ఇచ్చావయ్యా, నువ్వు మాట్లాడావు. గొర్రెల కాపరులు ఎలాగైతే త్వరపడి వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూశారో, ఈ రోజు నా తండ్రి మాకు మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానము, మా డెస్టినీ ఏదైతే ఉందో, మా దర్శనము, మా గమ్యము, మా గురి ఏదైతే ఉందో అది మీరు చూస్తారని, మీరు చూడబోతున్నారని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు అవన్నీ కూడా తొలగించబడి మంచి దినములు చూసే రోజులు మాకు ఇవ్వబోతున్నందుకు వందనాలయ్యా. అద్భుతకరమైన నీ కార్యాలు చేయబోతున్నందుకు వందనాలయ్యా. సమకూర్చబోతున్నందుకు వందనాలయ్యా. ఏ భారతదేశాన్ని దీవించబోతున్నందుకు వందనాలయ్యా. వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు మీరు ఇవ్వబోతున్నందుకు వందనాలయ్యా. ఈ సంవత్సరం ఈ నెలంతా కూడా మమ్మల్ని కాపాడండి పోతున్నందుకు మీకు వందనాలు. గత సంవత్సరంలో అయ్యా, గత 11 నెలలు మాకు తోడుగా ఉన్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. నూతన సంవత్సరంలోనికి అడుగెడబోతుండగా తండ్రి అయ్యా అనేక ఆత్మలు మారు మనసు రక్షణలోనికి వచ్చుటకు సహాయం దయచేయండి. అత్యంత ముఖ్యంగా స్థానిక సంఘాల్లో జరుగుతున్న ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ ని మీరు ఘనంగా జరిగించండి తండ్రి. చిన్న లేదు పెద్ద లేదు అయ్యా, అన్ని సంఘాలలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురును కూడి నా నామమును ఏకీభవిస్తారు వారి మధ్య నేను ఉంటానన్నావు కదా ప్రభువా. అద్భుతమైనటువంటి ఆరాధనలు జరుగుటకు సహాయం దయచేయండి. స్థానిక సంఘాలను గలిబిలి పెట్టాలని చూసే ప్రతి విధమైన దురాత్మ, అంధకార, చీకటి శక్తుల ప్రభావమును క్రీస్తు యేసు నామములో బలవంతుణ్ణి బంధిస్తున్నాము ప్రభా. వాడిని తుత్తునీలు చేస్తున్నాం, వాడిని సర్వనాశనం చేస్తున్నాం యేసు నామంలో తండ్రి. చక్కగా జరుగుటకు సహాయం దయచేయండి. ఈ ఫెస్టివల్ డేస్ లో ఏ కీడు ఏ అపాయాలు కుటుంబాల మీద లేకుండా మీ మహిమ కాపుదల ఉంచమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.